హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Vani Reddy stories and vlogs. ఇప్పుడు మామూలుగా చాలామందికి సంపాదించడం బాగా తెలుస్తుందన్నమాట. కానీ దాన్ని ఏ విధంగా ఖర్చు పెట్టుకుంటే మనం పొదుపు చేసుకోవచ్చు అనేది చాలామందికి తెలియదు అనమాట. ఒక్కొక్కసారి ఏం చేస్తుంటారంటే ఒకరున్నట్లు ఒకరు ఒపీనియన్, ఇప్పుడు నేను ఆలోచించినట్లే మీరు ఆలోచిస్తారా చెప్పండి? కాదు కదా. నా ఒపీనియన్ ఒకలాగుంటుంది, మీ ఒపీనియన్ ఒకలాగుంటుంది. సో ప్రతి మనిషి ఒపీనియన్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందన్నమాట. మన ఆలోచన విధానం ఇప్పుడు మనము మామూలుగా మనకు ఉన్న 5,000 ఒకప్పుడు మరి మనుషులు ఎలా ఉంటారు కదా, వాళ్ళ వాళ్ళ సేవింగ్స్ ప్రతి ఒక్కరికి సంపాదించాలి అనే ఆశ ఉంటుంది. ఖచ్చితంగా ఒక్కొక్కసారి తెలియకోకుండా రాంగ్ స్టెప్ వేస్తూ ఉంటామన్నమాట. సో మనం ఏ విధంగా సంపాదిస్తున్నాం, దాన్ని ఏ విధంగా పొదుపు చేసుకోవాలి. ఒకవేళ మిడిల్ క్లాస్ వాళ్ళు అనుకోండి, ఎంతో కొంత సేవింగ్ చేస్తేనే కదా ఎండ్ ఆఫ్ the డేకి వాళ్ళకంటూ ఏదో కొంచెం అమౌంట్ కావాలి అన్న ఆలోచనతో ఉంటారు. లేదు ఒకేసారి సంపాదించేసి కోటీశ్వర్లు అయిపోతామా? ఎంత గొప్ప వాళ్ళైనా ఈజీగా కోటీశ్వర్లు అవుతామా? అది అందరికీ ఛాన్స్ వస్తుందా చెప్పండి? నూటిలో లేదు కోటిలో ఒక్కరికే అటువంటి ఆపర్చునిటీ వస్తుంది, ప్రతి ఒక్కరికి రాదండి. మనం కష్టపడిందే ఒక్కొక్కసారి మనకి ఇంతో అంతో డెవలప్ చేసుకోవడానికి అవుతుందన్నమాట. ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళు తీసుకుంటే కనుక నార్మల్గా ఎంతో కొంత శాలరీ అనుకోండి, ఒక 50,000లో మిడిల్ క్లాస్ వాళ్ళు ఏ విధంగా పొదుపు చేస్తే మనం ఎంతో కొంత ఎండ్ ఆఫ్ the డేకి పిల్లల కోసమనో, లేదు మన కోసమనో, లేదు మన రిటైర్మెంట్ కోసమో మనము సేవింగ్స్ చేసుకోవచ్చు అని ఆలోచిస్తే నార్మల్గా ఎలా ఉంటుంది అంటే అవసరాలు, కోరికలు, అత్యవసరాలు, తర్వాత పొదుపు, ఈ విధంగా తీసుకోవాలి ఎప్పుడు కూడా. అలా తీసుకున్నప్పుడు అవసరాలు అనేది ఎంతుంటాయి మినిమం మనం లెక్క పెట్టుకోవాలి, మన కోరికలు ఎంత ఉంటాయి, అదేవిధంగా అత్యవసరం అనేది ఎంత ఉంటుంది, అసలు ఆ అవసరాల కిందకి ఏవేవి వస్తాయి. నార్మల్గా మనం అవసరాల కిందకి తీసుకుంటే కనుక ఇక్కడ మీకు క్యాలిక్యులేషన్ కావాలంటే అదొక డిఫరెంట్. అవసరాల కిందకి తీసుకుంటే ఏవైతే డైలీ మనకు ఖచ్చితంగా ఇంపార్టెంటో అవన్నీ అవసరాల కిందకి వస్తాయన్నమాట. ఏవేవి? జస్ట్ ఎగ్జాంపుల్, మనం డైలీ రొటీన్లో మార్నింగ్ లేసినప్పటి నుంచి నైట్ పడుకునే వరకు మనకు ఖచ్చితంగా మనం ఇది లేకుంటే బ్రతకలేము, మనకు ఖచ్చితంగా కావాలి అనేది అవసరం అండి. ఏది అంటే సో మార్నింగ్ లేస్తానే ఫస్ట్ మనకు రైస్ కావాలి, గ్రాసరీ ఐటమ్స్ కావాలి, పిల్లలకి స్నాక్స్ కావాలి. సో ఇలాంటి థింగ్స్. ఇంకా మనకి ఇంటికి కావాల్సిన కరెంట్ బిల్, డిష్ బిల్, తర్వాత వచ్చి టీవీ బిల్, ఇవి అవసరం మామూలుగా అయితే ప్రతి ఒక్కరి ఇళ్ళల్లోనూ యూస్ చేసేటివి. తర్వాత వాటర్ బిల్, తర్వాత ఈ వాటర్ బిల్ కాకోకుండా ఐరన్, కొంతమంది ఐరన్ చేస్తూ ఉంటారు, ఐరన్ బిల్ కూడా ఉంటుంది. కొంతమందికి మంత్లీ ఐరన్ చేసుకునే వాళ్ళు, ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి కంపల్సరీ ఇప్పుడు ఇంట్లో చేయకపోతే బయట నుంచినే 300 400 అవుతుందన్నమాట. అదేవిధంగా వాటర్ బిల్ వస్తుంది, పవర్ బిల్ వస్తుంది, అదేవిధంగా ఖచ్చితంగా డిష్ టీవీ ఆడవాళ్ళు చేసుకుంటారు. సో అదేవిధంగా ఇంటర్నెట్ ఇప్పుడు యూస్ చేయకపోతే, ఇప్పుడు నేనే రికార్డ్ చేస్తున్నాను, మళ్ళీ దీన్ని అప్లోడ్ చేయాలంటే నాకు ఖచ్చితంగా ఇంటర్నెట్ కావాలి కదా. సో ఏదో విధంగా ఇప్పుడైతే ఇంటర్నెట్ యూస్ చేస్తూనే ఉన్నాం కదా మనము. సో ఇంటర్నెట్ ఖచ్చితంగా కావాలన్నమాట. ఇలా కంపేర్ చేసుకుంటే కనుక ఇవి మెయిన్గా మనకు అవసరమయ్యేది. మార్నింగ్ లేచినప్పటి నుంచి ఇంకా గ్రాసరీ అని, ఇంకా రైస్ అని, పాలని, పెరుగని, ఇవి ముఖ్యంగా గ్రాసరీ ఐటమ్స్ కిందకే పాలు, పెరుగు అవి కూడా వచ్చేస్తాయి. కానీ ఇవి అవసరమైనవి. ఇంకా పిల్లలకి ఎక్స్ట్రా ఒక 50 రూపీస్ డేకి మనము ఖచ్చితంగా ఖర్చు పెట్టనే పెడతాము, ఇవి అవసరం. తర్వాత మన కోరికలు అంటే ఎలాంటివి? ఎప్పుడైనా మనము వీక్లీ వన్స్ లేదా మంత్లీ వన్స్ హోటల్కి వెళ్ళాలి, మూవీకి వెళ్ళాలి, బట్టలు కొనాలి, బయట తిరగాలి, ట్రిప్స్కి వెళ్ళాలి, రిసార్ట్స్కి వెళ్ళాలి, ఇలాంటివి మన కోరికలు ఖచ్చితంగా ఉంటాయి. మంత్లీ ఇందులో ఏదో ఒకటి చేస్తాం, లేదు ఒకటి కాకపోయినా 1 or 2 అయినా చేస్తున్నారు ఇప్పుడు కదా, చెప్పడానికి లేదు. అదేవిధంగా అత్యవసరం అంటే ఏంటి అసలు? ఖచ్చితంగా మనకి ఎమర్జెన్సీ అనేది ఏదో ఒక విధంలో ఎప్పుడో ఒకసారి వస్తుందండి. ఎమర్జెన్సీ అనేది ఏంటి? మెయిన్గా మెడికల్ అనేది మనకి చాలా ఎమర్జెన్సీ. అది చెప్పలేంది, ఎప్పుడు ఎలా వస్తుందా అనేది అది చెప్పలేమన్నమాట. ఇలా మనం డివైడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇదే కాకుండా మనకు ఒకవేళ జాబ్ లాస్ అయితే అది కూడా ఎమర్జెన్సీ కిందకే వస్తుంది. ఆ టైంలో మీరు ఎలా చేస్తారు? మనకు ఒక సేవింగ్ అనేది ఉండాలి కదా. ఇప్పుడు మెడికల్ మనకి ఎంత ఎమర్జెన్సీనో అదేవిధంగా మనకి ఏదైనా జాబ్ లాస్ అయ్యి మన జాబ్ రిస్క్లో ఉన్నప్పుడు మనం ఒక 6 months 1 year కష్టపడకపోయినా మనము మన మొత్తం ఇది కవర్ కావాలి, ఏది మన ఫ్యామిలీ అంతా బ్రతకాలి, అది ఎమర్జెన్సీ కిందికి వెళ్ళిపోతుంది అనమాట. అది మన అత్యవసరం కిందికి. తర్వాత పొదుపు. ఇప్పుడు ఇవన్నీ తీసిన తర్వాత మంత్లీ మీరు ఎంత పొదుపు చేస్తున్నారు? ఇప్పుడు మీకు 50,000లో ఒక 20,000 మనం అనుకున్నట్లు దేనికి ఖర్చు పెట్టాలి? మంత్లీ ఖచ్చితంగా 25,000 ఫస్ట్ అవసరాలకు తీసేయండి. 10,000 ఏం చేయాలి? 10,000 మన కోరికలకి ఖచ్చితంగా 10,000 మినిమం. ఇప్పుడు పిల్లలు ఉంటే కనుక అట్లా వెళ్ళి ఇట్లా ఏదన్నా కొన్ని థింగ్స్ తీసుకుంటే కూడా మనకి ఖర్చు అవుతూనే ఉంటుంది. నెక్స్ట్ అత్యవసరం దానికి 5,000. ఇది మీ ఇష్టం. మీరు మీ కోరికలు ఎక్కువ ఉండి మీరు 10,000 దీనికి ఖర్చు పెట్టుకుంటారు, లేదా అత్యవసరానికి 10,000 పెట్టి మీరు కోరికలకి 5,000 ఖర్చు పెట్టుకుంటారు అనేది మీ ఇష్టం. ఇప్పుడు అది మీ ఫ్యామిలీ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎవరికైనా సరే మీ ఇంట్లో మీరు ఖర్చు పెట్టుకునే దాని మీద ఇది డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో ఇలా మనకు 40 పోతే 10,000 అనేది సేవింగ్స్ ఉండాలి మంత్లీ. అది ఎంత తక్కువ వచ్చిన వాళ్ళైనా, ఇప్పుడు 1 lakh వచ్చిన వాళ్ళకి ఖర్చులు డిఫరెంట్గా ఉంటాయి, ఈఎంఐస్ ఉంటాయి, లేదు ఇద్దరు సంపాదించే వాళ్ళు ఇంట్లో ఉంటారు, కొంతమంది ఇద్దరు సంపాదించిన వాళ్ళు ఉంటారు, అందరూ ఒకేలాగా ఉండరు. ఒకరు సంపాదించే 3 lakhs వస్తూ ఉంటుంది, లేదు ఇద్దరు సంపాదించి 5 lakhs వస్తూ ఉంటుంది, లేదు ఇద్దరు సంపాదించి కూడా 1 lakh వస్తూ ఉంటుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. మనం చెప్పలేం ఎవరింట్లో ఎలా ఉంది అనేది. కాకపోతే ఎప్పుడు కూడా మనము 40 + 30 + 30 70 లాగా డివైడ్ చేసుకోవాలి. 40 30 30 అది మీరు దేనికైనా ఖర్చు పెట్టుకోండి. ఇప్పుడు 40 ఇప్పుడు 30% అనేది సేవింగ్స్కి వదిలేసేయండి. ఎక్కడైనా మీకు ఎంత వచ్చినా 30% లేదా 25% సేవింగ్స్కి వదిలేసేయండి. మిగతాదంతా మీరు మీ అవసరాలకి, మీ ఈఎంఐలకి, మీరు ఇంకా దేనికి, మీ జల్సాలకి, మీరు దేనికి ఖర్చు పెట్టుకుంటారు అనేది మీ ఇష్టం అన్నమాట. అలా ఎప్పుడు కూడా ప్లాన్ చేసుకుంటేనే మనము ఖచ్చితంగా ఇప్పుడు ఎంత సంపాదించే వాళ్ళైనా ఏదో ఒక ప్లాన్ ఉంటేనే కదా దాన్ని పొదుపు చేస్తాం. లేదు మంత్లీ 1 lakh వస్తే 1 lakh ఖర్చు పెట్టేస్తే మరి ఎండ్ ఆఫ్ the day ఎలా చేస్తాం చెప్పండి కదా. సో అలా కాకోకుండా మనం ఈ విధంగా ప్లాన్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడు కూడా మన పిల్లలకి కూడా మనం చెప్పడానికి ట్రై చేయొచ్చండి, తప్పు లేదు. అంటే మరీ చిన్నగా ఉన్నప్పుడు చెప్తే వాళ్ళకి అర్థం చేసుకునే మెచ్యూరిటీ ఉండదు. ఒకవేళ ఇప్పుడు అర్థం చేసుకుంటున్నా కూడా అట్లీస్ట్ ఒక 8th standard నుంచి లేదా 7th standard 8th standard నుంచి చెప్పడానికి ట్రై చేయండి. అంతవరకు పిల్లల్ని ఫ్రీగా వదిలేసేయండి. వాళ్ళదే ఆడుకునే ఏజ్, పాడుకునే ఏజ్, ఒక 12 years వరకు పిల్లల్ని ఫ్రీగా వదిలేసేయండి. కొంచెం అంటే 5-10 years వరకు, 9 years వరకు ఫ్రీగా వదలండి. ఆ తర్వాత కొంచెం భయం పెడుతూ రండి. ఒక 8th standard నుంచి కొంచెం రెస్పాన్సిబిలిటీ అనేది నేర్పిస్తూ రండి. వాళ్ళకు కూడా అట్లీస్ట్ చిన్న థింగ్స్ ప్రతిదీ ఏదైనా అక్కడికి వెళ్ళి తీసుకురా, ఒక 50 రూపీస్ ఇచ్చి ఇందులో 10 రూపీస్ మాత్రమే షాపింగ్ చేసుకురా, లేదు ఇంకొక దగ్గరికి ఎక్కడికైనా వెళ్తావు 100 రూపీస్ ఇస్తావు, 50 రూపీస్ ఖర్చు పెట్టి 50 రూపీస్ మళ్ళీ దాన్ని ఇంటికి తీసుకురా, ఈ విధంగా చెప్పడం స్టార్ట్ చేయాలన్నమాట. వాళ్ళకు కూడా అప్పుడే అర్థమవుతుంది. లేదంటే ఒక్కసారిగా మనం బయట వదిలినామనుకో వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు, అసలు ఏంటి ఏం తెలియక అనమాట. ఇది ప్లానింగ్ అనేది ఉండాలి. ఉన్నప్పుడు మనం ఈ విధంగా చేస్తాం. మీరు ఏదైతే పొదుపు తీసుకుంటున్నారో అది మీరు మంత్లీ చిట్స్ వేస్తారా, 10,000 చిట్స్ వేసుకొని ఒక 2 lakhs chit కట్టుకోవచ్చు, ఇట్లా చిట్స్ వేస్తారా, లేదు గోల్డ్ ఇన్ మీద ఇన్వెస్ట్ చేస్తారా, లేదు ప్రైవేట్ దాంట్లో ఎక్కడైనా కడతారా, లేదు మీరు స్టాక్ మార్కెట్లో పెట్టుకుంటారా, స్టాక్ మార్కెట్లో మ్యూచువల్ ఫండ్స్లో పెడతారా, ఎస్ఐపిస్ చేస్తారా, ఎస్డబ్ల్యూపీస్ చేస్తారా, ఈటీఎఫ్స్లో ఇన్వెస్ట్ చేస్తారా, లేదు ఫిక్స్డ్లో పెడతారా అనేది మీ ఇష్టం. ఇలా చేస్తే ఎండ్ ఆఫ్ the day ఏదో ఒక అమౌంట్ అయితే మనకు మిగులుతుందండి. మనం ఒక్కసారిగా కోటీశ్వర్లు అవ్వాలంటే అవ్వలేము. ఇప్పుడు వీటితో అన్నిటితో కంపేర్ చేస్తే నార్మల్గా ఇంట్రెస్ట్లకి ఇస్తారా, ఇట్లా చాలా ఉంటాయి కదా. వీటిల్లో మీకు బెటర్గా ఏదనిపిస్తే దాంట్లో మనము ఇన్వెస్ట్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడు కూడా అలా చేస్తేనే మనము ఖచ్చితంగా ఏదో ఒక రోజుకి ఇంత కాకపోయినా రూపాయి రూపాయి కూడా పెడితేనే మనకు 10 రూపాయలు అవుతుంది. కానీ ఒకేసారి 10 రూపాయలు సంపాదించడం అనేది చాలా కష్టం. అది ఎవరైనా ఏం లేనివాడైనా కూడా వాడు ఎత్తుకోపోయి 10, 100, 1000, లక్షో, 10 లక్షలు ఒక దాని మీద ఇన్వెస్ట్ చేస్తేనే అది తర్వాత ఒక 50 లక్షలు కోటి రూపాయలు అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. అట్ ఏ టైము ఎవ్వరు అసలు రూపాయే లేకోకుండా 10 రూపాయలు రాదు కదా. మనం కూడా అంతే. ఇప్పుడు మనం 10,000 కడుతున్నాం, ఒక 1 ఇయర్లో మీకు 2 lakhs చీటీ కట్టారు, వచ్చేసింది అనుకోండి, దాన్ని చిన్నగా ఇంట్రెస్ట్లకు ఇస్తారా, గోల్డ్ కొంటారా, లేదు ప్లేస్ కొనుక్కుంటారా, లేదు ఇట్లా మామూలుగా అయితే మనకు తెలిసింది స్టాక్ మార్కెట్లో బెటర్ ఆప్షన్స్ ఉంటాయి అనేది. సో అలా చేస్తారా. ఇప్పుడు స్టాక్ మార్కెట్లో అనుకోండి మీరు ఒక 5 years చేయొచ్చు, 10 years చేయొచ్చు, ఎస్ఐపిస్ చేసుకోవచ్చు, ఇంకా 15 years వరకు పెట్టుకోవచ్చు. మంత్లీ ఒక 10,000 3 వాట్ల మీద 4 వాట్ల మీద మీకు బెటర్గా ఉన్నవి ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, ఎస్ఐపిస్ చేసుకోవచ్చు. లేదు ఈక్విటీ మ్యూచువల్స్లో ఈక్విటీ స్టాక్స్లో కూడా మీరు ఒక 10,000 చేసి దాని మీద ప్రాఫిట్ 10, 12%, 15% వచ్చేటివి చిన్నగా వాటితో 2,000, 3,000 ఇన్కమ్ వస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక దాంట్లో ఇన్వెస్ట్ చేయడానికి ట్రై చేయొచ్చు. ఆ డబ్బులు ఇంకా దేనికి యూస్ చేయకూడదు, అది జస్ట్ మన దీని పర్పస్ కోసమే మనం యూస్ చేసుకోవాలన్నమాట. అలా ఉంటే కనుక ఎప్పుడు కూడా మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఈజీగా పెద్దవాళ్ళు అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కానీ ఒకేసారి అయిపోవాలని మాత్రం ఆశపడద్దండి. ఈ విధంగా పొదుపు చేసుకున్నారంటే ఏదో ఒక రోజు మరీ పెద్దగా కోటీశ్వర్లు కాకపోయినా మనకు తగినంత మొత్తంలో ఒకరి మీద ఆధారపడకుండా బతకచ్చు. మన వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.